Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వెల్లుల్లి రసం ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఈ రసం వచ్చేసి చింతపండు రసం, మిరియాల రసం, టమోటా రసం కంటే కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. వెల్లుల్లి కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ రసాన్ని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండుని బాగా పిసికి పులుసు తీసుకోవాలండి. మనము చింతపండు రసానికి ఎలా పులుసు తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలండి. ఒకవేళ మీరు చేత్తో పిసకడం వీలు కాకపోతే మిక్సీలో అయినా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి అందులో నుంచి కూడా పులుసు తీసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా తీసుకోండి. చూశారు కదా, ఇలా చింతపండుని పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాలు 2 తీసుకొని వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలా సన్న ముక్కలైనా కట్ చేసైనా వేసుకోండి, లేదంటే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టైనా వేసుకోండి. నేనైతే సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. చూసారు కదా, టమోటాలను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ మిరియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండింటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక 30 పొట్టు తీసిన ఎల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేను తీసుకున్న ఎల్లుల్లి కొంచెం పెద్దవండి కాబట్టి నేను ఒక 15 ఎల్లుల్లిపాయలు తీసుకుంటున్నాను. మీరు గాన చిన్నవి తీసుకుంటే ఒక 30 ఎల్లుల్లిపాయలు వేసుకోండి. మనం తీసుకున్న చింతపండుకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత మెత్తగా కాకుండా 1 లేదా 2 సార్లు అలా తిప్పి వదిలేయండి. కచ్చా పచ్చగా ఉండాలండి. మనం రోట్లో దంచితే ఎలా ఉండాలో అలా ఉండాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా వేసుకోకూడదు, ఎల్లుల్లి కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ రసం పొడిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ రెండింటిని కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక ఎండుమిరపకాయ ముక్కలు, ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసి ఈ పచ్చిమిరపకాయ ముక్కల్లో కొంచెం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి రసం పొడి వేసి ఈ వెల్లుల్లి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. ఈ రసం పొడిలో వెల్లుల్లి ఎక్కువ వేస్తున్నాం కాబట్టి వేగుతుంటేనే దాని ఫ్లేవర్కే రసం తాగేయాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇలా వేగేటప్పుడే మధ్యలో కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి, ఎందుకంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా రసానికి బాగా పడుతుంది అనమాట. కాబట్టి రసం పొడి వేయించేటప్పుడే కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. చూసారు కదా, వెల్లుల్లి బాగా వేగిపోయిందండి.
ఇలా వేగాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత వచ్చేసి ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఒక అర స్పూన్ పసుపు వేసి ఇవన్నీ ఈ రసం పుల్ల కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మంట మీడియంలో పెట్టి వేయించుకోండి. అంటే టమోటాలు కాస్త మగ్గేదాకా వేయించుకోవాలి. చూసారు కదా టమోటాలు ఎలా మగ్గాయో. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలండి, టమోటా ముక్కలు మగ్గిపోతాయి. ఎందుకంటే మనము సన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాం కాబట్టి తొందరగానే మగ్గిపోతాయండి. తర్వాత ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు, తర్వాత 1.5 లీటర్ నీళ్లు పోసుకోండి. మనం తీసుకున్న చింతపండుకి 1.5 లీటర్ అయితే సరిపోతుంది. మీరు ఎంత తీసుకుంటే ఆ దాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక అర స్పూను ఇంగ వేసుకోండి. రసంలో ఇంగ వేసుకుంటేనే రసం మంచి టేస్ట్ ఉంటాయన్నమాట. కాబట్టి కంపల్సరిగా ఇంగ అనేది వేసుకోండి. ఇలా ఉప్పు ఇంగ వేసిన తర్వాత ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ రసం తెల్లనివ్వాలి. చూసారు కదా, ఇలా తెల్లాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసి ఈ రసంలో కలిసేలాగా బాగా కలుపుకొని ఈ రసాన్ని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. అలా మరిగితే మనం వేసిన ఎల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటి ఫ్లేవరు రసంలోకి దిగుతాయి అన్నమాట. కాబట్టి ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. దీనిపైన మూత పెట్టకుండా మరిగించండి. మూత కానీ పెడితే రసం అన్నీ పొంగిపోతాయి. కాబట్టి మూత పెట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 5 నిమిషాలు రసం బాగా మరిగాయి. ఇప్పుడు స్టవ్ ఆపేయాలండి. ఇంతే ఫ్రెండ్స్, వెల్లుల్లి రసం రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ రసం అన్నం లేక కాదండి, ఒట్టి రసం కూడా గ్లాస్లో పోసుకొని తాగేయచ్చు అనమాట. అంత టేస్ట్ ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వెల్లుల్లి రసం మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.